పిల్లలను క్రమశిక్షణలో ఉంచేందుకు తల్లిదండ్రులు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇందుకోసం సామ, వేద, దాన, దండోపాయాలను అనుసరిస్తూ ఉంటారు. కానీ ఒక్కోసారి అలాంటి పద్ధతులు వికటిస్తూ ఉంటాయి. అయితే మద్యం మత్తులో చేసిన పని వికటించి ఓ తండ్రి కడుపు కోతను మిగుల్చుకున్నాడు. పాపం, మద్యం మత్తులో కన్న కొడుకును ఎందుకు కడతీర్చాడో తెలుసుకోవాలంటే ఈ స్టోరీని మీరు వినాల్సిందే. ఇక వివరాల్లోకి వెళ్తే, యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం ఆరేగూడెం గ్రామానికి చెందిన కట్టా సైదులు దంపతులు వ్యవసాయ కూలీలుగా జీవనం సాగిస్తూ ఉండేవారు. ముగ్గురు పిల్లలను ఉన్నంతలో తమ పిల్లలను చదివించి పెద్ద చేయాలని భావించారు ఆ తల్లిదండ్రులు. పిల్లలను తమ స్థాయికి మించి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ ఉన్నారు. అయితే కొంతకాలంగా తండ్రి సైదులు మద్యానికి బానిసయ్యాడు. నిత్యం మద్యం తాగుతూ కుటుంబ సభ్యులను వేధిస్తూ ఉన్నాడు. ఇదిలా ఉంటే చిన్న కొడుకు భాను, అతని వయసు పద్నాలుగు సంవత్సరాలు, చౌటుప్పల్లోని అన్నా మెమోరియల్ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. శనివారం అనగా ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున అన్నా మెమోరియల్ స్కూల్లో జరిగిన ఫేర్వెల్ పార్టీలో భాను కూడా పాల్గొన్నాడు. ఫేర్వెల్ పార్టీకి వెళ్ళి రాత్రి ఆలస్యంగా ఇంటికి వచ్చాడు భాను. దీంతో మద్యం మత్తులో ఉన్న తండ్రి సైదులు ఆగ్రహంతో కొడుకు భానును చితకబాదాడు. భాను ఛాతిపై దెబ్బలు బలంగా తగలడంతో అతను వెంటనే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. వెంటనే ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు చౌటుప్పల్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు భానుని. భానుని పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందాడని చెప్పారు. పోస్టుమార్టం అవసరం లేదని మృతదేహాన్ని చౌటుప్పల్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కుటుంబ సభ్యులు ఇంటికి తీసుకొని వచ్చారు. ఈ ఘటనపై ప్రభుత్వ ఆసుపత్రి వర్గాలు కూడా పోలీసులకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. తాను కొట్టిన దెబ్బలకు కొడుకు చనిపోయాడనే విషయాన్ని ఎవ్వరికీ చెప్పవద్దని భార్యను కూడా సైదులు బెదిరించాడు. తెల్లవారుజామున గుట్టు చప్పుడు కాకుండా భాను మృతదేహాన్ని ఖననం చేసేందుకు కుటుంబ సభ్యులు ప్రయత్నించారు. అయితే గ్రామస్తుల ద్వారా విషయం తెలుసుకున్న పోలీసులు అంత్యక్రియలను అడ్డుకున్నారు. దీంతో పోలీసులు మరియు కుటుంబ సభ్యులకు మధ్య వాగ్వాదం జరిగింది. చివరికి భానుని తండ్రే హతమార్చినట్లు నిర్ధారించారు పోలీసులు. భాను మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం చౌటుప్పల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. అయితే మద్యం మత్తులో తన చిన్న కొడుకుని తన చేజేతుల తండ్రి సైదులు కడతీర్చడం, మద్యం మత్తుకు నిండు జీవితాన్ని బలి చేయడం పట్ల గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు మరింత లోతైన దర్యాప్తు చేస్తున్నారు. ఫ్రెండ్స్, మద్యం మత్తులో ఒక తండ్రి అమాయకుడైన తొమ్మిదవ తరగతి బాలుడిని అన్యాయంగా ఒక నిండు ప్రాణాన్ని బలిగొనడం గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు తండ్రి సైదులు కొడుకు భాను ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.